Hi friends, welcome to my channel. ఈరోజు బ్రహ్మముడి ఎపిసోడ్లో కావ్య రాజ్ గురించి అందరూ మాట్లాడుకుంటారు. అందరూ రెడీగా ఉన్నారా నైట్ డెకరేషన్ చేయడానికి అని అనుకుంటారు.
అప్పుడు కావ్య వచ్చి ఏంటి రెడీ అంటున్నారు అని అంటుంది.
పండ్లు ఎవరికి అని అడుగుతుంది. పండ్లు నాకే అని అంటుంది అపర్ణ. మరి ఏంటో రెడీ అంటున్నారు అంటే, ఏం లేదు రాజు ఏమైనా పని చెప్తే నువ్వు చేస్తావా అని అడుగుతుంది. ఆ చేస్తా అంటే నాకు భలే తింగరులు దొరికారులే అని అనుకుంటూ అపర్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కావ్య ఏంటా అని ఆలోచిస్తుంది. ప్రకాశం స్వప్న ఇద్దరు శోభనానికి కావలసిన పూలు, పండ్లు, స్వీట్స్ అన్నీ అక్కడ కూర్చొని రాసుకుంటూ ఉంటారు. అలా రాస్తూ ఉండగా రాజు వస్తాడు అక్కడికి. ఏంటి పూలు, పండ్లు, ఫ్రూట్స్ అంటున్నారు ఏంటి, ఎందుకు అవి అని అడుగుతాడు. అయ్యో ఎందుకు మర్చిపోయా అంటాడు ప్రకాశం. అప్పుడు స్వప్నను అడుగుతాడు, ఏంటి అంటే అవును ఎందుకు, నేను కూడా మర్చిపోయా బావగారు అంటుంది స్వప్న. అరే ఏంటి పక్కన కూర్చుంటే ఆ మర్చిపోయే మతిమరుపు నీకు కూడా వచ్చిందా అని అంటాడు రాజ్. అప్పుడు అపర్ణ వచ్చి నీకెందుకురా, నీకు అవసరమా ఈరోజు?
అవన్నీ పూజకు నేనే రాయమన్నాను, ఇప్పుడు ఏం పూజ మమ్మీ, మొన్ననే అన్నీ చేశారు కదా అంటాడు రాజ్.
అప్పుడు అపర్ణ ఆషాఢ అమావాస్య పూజరా, అది కొత్తగా ఇప్పుడే చేస్తున్నామని అంటుంది అపర్ణ. అగో నేను ఎప్పుడు వినలే కదా అంటాడు రాజ్. ఎప్పుడు వినలేదు కానీ ఇప్పుడు మేము చేస్తున్నాం, నీకు అన్నీ అవసరం నీకు అవసరమా అని ప్రకాశంని నువ్వు వెళ్ళి తొందరగా అవన్నీ తీసుకొని రా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రుద్రాని రాహుల్ ఇద్దరు శోభనాన్ని ఎలాగైనా చెడగొట్టాలి అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఎలా చెడగొడతావు మమ్మీ, ఇది ఎలా సాధ్యం, అంతా ఒకటైపోయేలా ఉన్నారు అని అనుకుంటారు.
ఎలా చెడగొట్టాలో నాకు తెలుసురా.
రుద్రాని ఈ ప్లాన్లో కవిని ఎలాగైనా బుక్ చేస్తా అంటుంది రుద్రాని. అంతలో అనామిక కవి దగ్గరికి కవి దగ్గరికి వస్తుంది. ఈ యొక్క అమ్మాయి ఇలా రెడీ అయి వచ్చిందంటే ఏంటి అని అర్థం చేసుకోలేవా, ఆ మాత్రం తెలియదా నీకు అని అంటుంది కవిని. అప్పుడు కవి నేను నేనేం అర్థం చేసుకోగలను అనామిక అని అంటాడు. ఇప్పటికైనా మనం సంతోషంగా ఉందాం, అందరూ ఒకటయ్యారు కదా, మనం కూడా హ్యాపీగా ఉందామని అంటుంది. అప్పుడు ఇది ఎప్పటి నుంచో నేను చెప్తున్నా కదా, నువ్వు విన్నావా? ఇప్పటికే ఒక చెట్టును వేళ్ళ నుంచి పెకిలించేసి ఇప్పుడు మళ్ళీ నాటుకోమంటే నాటుకుంటుందా, ఎగురు ఎలా వస్తుంది అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. స్వప్న రూమ్లో రాజ్ కావ్యాలకి శోభన ఏర్పాట్లు చేస్తుంది. బెడ్ని డెకరేట్ చేస్తూ ఉంటుంది. అంతలో అక్కడికి రాజ్ వాళ్ళ డాడీ వస్తాడు. వచ్చి పూలు పండ్లు అన్నీ ఇచ్చి ఎలాగైనా వాళ్ళకి తెలియకుండా జాగ్రత్త పడమ్మా అని చెప్పి డెకరేషన్ చేయమని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ప్రకాశం కూడా వచ్చి అదే చెప్తాడు.
వాళ్ళంతా చాలా సంతోషంగా బెడ్ని డెకరేట్ చేస్తూ ఉంటారు. అంతలో బయట కావ్య అక్కడికి వస్తుంది.
అప్పుడు కావ్య వాళ్ళ అమ్మమ్మ ఏంటి కావ్య ఇటు వస్తున్నావు అంటే పాపకి డైపర్స్ మార్చాలి అమ్మ అని అంటుంది. డైపర్స్ నేను తెచ్చిస్తాలే అంటే ఎందుకు నేను తెచ్చుకుంటా అంటే కూడా వినకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు అపర్ణ వస్తుంది. అగర్బత్ అగర్బత్తి పట్టుకొని వస్తుంది. ఏంటి అత్తయ్య ఇవెందుకు అని అంటే నీకెందుకు కావ్య నన్ను ఎదురు ప్రశ్నిస్తున్నావా, ఎలుక చనిపోతే అది పెట్టడానికే వచ్చాను అని చెప్పి వెళ్తుంది. లోపల కావ్య వాళ్ళ అమ్మమ్మ తాతయ్య ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు రాజు వస్తాడు. ఏంటి తాతయ్య ఇది నా గదేనా, మీరు ఎందుకు ఉన్నారు ఇక్కడ అంటే ఏంట్రా ఉండకూడదా, నేను ఇవాళ ఇక్కడ పడుకుందాం అనుకుంటా, మా రూమ్లో ఏసీ ఖరాబ్ అయిందిరా అందుకే ఇక్కడ వచ్చి ఉన్నాము, మీరు ఈ ఒక్క రోజుకి అడ్జస్ట్ అవ్వండి అని అంటుంది వాళ్ళ రాజు వాళ్ళ నానమ్మ. ఇంతటితో ఇవాటి ఎపిసోడ్ పూర్తవుతుంది. తర్వాయి భాగంలో బెడ్ని డెకరేట్ చేసి ఉంటుంది. రాజ్ కావ్య అందులోకి వెళ్తారు. అప్పుడు కావ్య అంతా బాగానే ఉంది, ఇలా బెడ్ డెకరేట్ చేయడం ఇవన్నీ ఓకే, మీకు ఇంకేమైనా కావాలా, పాలు తీసుకురావాలా అని అంటుంది. అప్పుడు నాకేమీ వద్దు నువ్వే కావాలి అంటాడు రాజ్. అంతటితో ఎపిసోడ్ పూర్తవుతుంది. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.